దేశం మీద చిన్న కవిత. నేను కన్నెర్ర చేస్తే కాశ్మీరులోని ఉగ్రవాదులు మసి, మీ తలలు తెగ నరికినప్పుడు సహా తీరుతుంది నా కసి. స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు ఆనాడు, రాబందుల్లా ప్రాణాలు తీస్తున్నారు ఈనాడు. భారతదేశం నా ఇల్లు, ప్రజలు నా బంధువులు. ప్రతి రాష్ట్రం నాలోని ఒక భాగం, ప్రతి మతం నా ఆప్తులు. మా మా మాతృమూర్తి కన్నా జన్మభూమి మిన్న. ఈ జన్మభూమి కోసం నా జన్మను దారపోస్తా చిన్న. మళ్ళీ జన్మంటూ ఉంటే ఇండియా భారతదేశంలో పుట్టాలనుకుంటా, భారతమాత సేవలో గడపాలనుకుంటా. గాంధీజీ కన్న కలల్ని నిజం చేయాలనే ఆరాటం ప్రతి పౌరుడిలో కలగాలి ఈ ఆవేశం. నా శరీరంలోని ప్రతి రక్తపు చుక్కలో దేశమాత ప్రేమ, నా హృదయములో కదలాడే భరతమాత మీద అభిమానం. మువ్వన్నెల జెండా నా మనసులో రెపరెపలాడుతుంటే అహింస అనే గాంధీ సూక్తం నాలో కదలాడే. దేశం మనకేమిచ్చిందని కాదు, దేశం కోసం మనం ఏం చేశామనే ఆలోచన అందరిలో కలగాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.